కోవూరు మండల పరిధిలోని ఇనమడుగు సెంటర్ వద్ద ఉన్న ఆర్టీసీ జోనల్ వర్క్షాప్ నందు ఆర్టీసీ జోనల్ చైర్మన్ సన్నపురెడ్డి సురేష్ రెడ్డి ఆధ్వర్యంలో మెడికవర్ ఆసుపత్రి వారిచే కార్మికులకు మెగా ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. వైద్య శిబిరాన్ని ఆర్టీసీ జోనల్ చైర్మన్ సన్నపురెడ్డి సురేష్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఆర్టీసీ ఉద్యోగం స్ట్రెస్తో కూడుకున్నటువంటి ఉద్యోగం, అందువల్లనే వాళ్ళకి అప్పుడప్పుడు వైద్య పరీక్షలు నిర్వహిస్తూ ఉండాలన్నారు. ఎక్కువగా ఆర్టీసీ ఉద్యోగుల్లో కిడ్నీ వ్యాధులు, హార్ట్ ప్రాబ్లమ్స్, డిస్క్ ప్రాబ్లమ్స్, ఎన్నో రకాల వ్యాధులు స్వయంగా నేను వాళ్ళలో చూస్తూ ఉన్నామని అన్నారు. అందువల్ల వారికి మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో జోనల్ వర్క్షాప్ మేనేజర్ ఇబ్రహీం, ఎన్ఎంయు రాష్ట్ర కార్యదర్శి ఎల్లయ్య, ఆర్టీసీ జోనల్ వర్క్షాప్ సిబ్బంది, కోవూరు మండల భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు పోలిశెట్టి వెంకట సుబ్బారావు, ఉపాధ్యక్షులు వంశీకృష్ణ, రఘురామయ్య, నగేష్, శివకుమార్, వెంకట శివయ్య, నాటకరాణి జయచంద్ర పాల్గొన్నారు.
చైతన్య, తీసుకున్నావా? ఏపీఎస్ఆర్టీసీ సంబంధించినటువంటి 40,000 కుటుంబాలకు సంబంధించినటువంటి అతిపెద్ద ప్రజా రవాణా సంస్థ ఇవాళ ఏపీఎస్ఆర్టీసీ. అందువల్ల ప్రధానంగా ఈ రవాణా వ్యవస్థలో పనిచేస్తున్నటువంటి కార్మికులకు, సిబ్బందికి చాలా రకాలైనటువంటి ఆరోగ్య సమస్యలు నేను ప్రత్యక్షంగా చూడడం జరిగింది. అందువల్లనే మొట్టమొదటిసారిగా ఈ యొక్క వర్క్షాప్కి వచ్చి చూసినప్పుడు ఇక్కడ కార్మిక సోదరులందరూ కూడా నన్ను అడగడం జరిగింది, మనకు కూడా ఒక మెడికల్ క్యాంప్ కావాలని. ఆ రకంగా మెడికవర్ యాజమాన్యంతో మాట్లాడినప్పుడు వారు వెంటనే స్పందించారు. అదే రకంగా ఈరోజు ఇక్కడ ఈ మెగా మెడికవర్ హాస్పిటల్స్ వారి ద్వారా ఈ మెగా క్యాంప్ జరుగుతూ ఉంది. అలాగే మన మెయిన్ ఆఫీస్లో కూడా, ఆర్టీసీ మెయిన్ ఆఫీస్ ఏదైతే ఉందో, జోనల్ ఆఫీస్ కానివ్వండి, ఆర్టీసీ మెయిన్ డిపోలో కూడా ప్రతి 3 నెలలకు ఒకసారి కూడా నారాయణ వారు వాళ్ళ యొక్క మెడికల్ కాలేజ్ తరఫున ఈ మెడికల్ క్యాంప్స్ జరపాల్సినటువంటి పరిస్థితి నేను అడిగాను. మంత్రి గారు దానికి కూడా సమ్మతించడం జరిగింది. నేను ఎందుకు చెప్తున్నానంటే, ఈ రోడ్లు సరిగా లేకపోవడం, అదే రకంగా బస్సులు కూడా పూర్తి స్థాయి కండిషన్స్లో లేకపోవడం, తీవ్రమైనటువంటి ఎండ పరిస్థితుల్లో, తీర ప్రాంతంలో మనకి తీవ్రమైనటువంటి ఎండలు ఉన్నాయి. వీటన్నిటి దృష్ట్యా వాళ్ళ యొక్క ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, రకరకాల కారణాల చేత చాలా స్ట్రెస్తో కూడుకున్నటువంటి ఒక ఉద్యోగం వాళ్ళు చేస్తున్నారు. అందువల్లనే వాళ్ళకి ఈ రకంగా కిడ్నీ వ్యాధులు కానివ్వండి, హార్ట్ ప్రాబ్లమ్స్ కానీ, అదే రకంగా డిస్క్ ప్రాబ్లమ్స్ కానీ, ఎన్నో రకాల వ్యాధులు స్వయంగా నేను చూస్తూ ఉన్నాను. అందువల్ల ఈరోజు మనం చేస్తున్నటువంటి ఈ యొక్క మెగా శిబిరం అనేటువంటిది ఆర్టీసీలో కూడా తరచుగా మా యాజమాన్యం ద్వారా కూడా ప్రతి ఒక్క డిపోలో జరిగేటట్టుగా చూడాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది. రేపు జరగబోయేటువంటి యొక్క ఆర్టీసీ యొక్క బోర్డు మీటింగ్స్లో కూడా మన కార్మికుల తరఫున వాళ్ళ ఆరోగ్య పరిస్థితుల దృష్ట్యా ఖచ్చితంగా మేము మాట్లాడతామని ఆ రకంగా ఇవాళ పత్రికల్లో కూడా నేను చూశాను. ఈ వాళ్ళు కూడా యూనియన్స్ అధిక నాయకులు కూడా ఈ విషయాన్ని మా యొక్క రాష్ట్ర అధినాయకత్వం దృష్టికి తీసుకురావడం జరిగింది. చాలా మంచి విషయం అది. నేను కూడా దాన్ని స్వాగతిస్తున్నాను. ఆ రకంగా తప్పనిసరిగా ప్రయత్నం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను.